ఇది మావాడు వర్క్ చేసే సాఫ్ట్వేర్ కంపెనీ అనమాట. దీంట్లో సాఫ్ట్వేర్, హార్డ్వేర్ కూడా ఉంది. అంటే ప్రతి సంవత్సరం మామూలుగా ఒక మన ఎట్లా అంటే మన ఎగ్జిబిషన్ టైప్లో ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉంటాం అనమాట. స్పోర్ట్స్ కార్ అనమాట. ఇక మా వాడు మా మనవడు అనమాట. వాడు వాడు కార్లో తిరగాలని బాగా హుషారు, స్పోర్ట్స్ కార్స్ నడపాలని. చూసారా? కాకపోతే మీరు ఎట్లయినా పోవచ్చు, అది కింద అయితే పడదు. స్పీడ్ ఎంతైనా పోవచ్చు, ఎట్లైనా పోవచ్చు అనమాట. అది పిల్లల కోసం ఫ్రీగా మామూలుగా చూపెట్టడం కోసం అది వాళ్ళు పెట్టారనమాట. దాంట్లో వీళ్ళు కూడా కొంత తయారు చేస్తారన్నమాట ఈ కంపెనీ. అందుకోసం వాళ్ళు ఈ ఎగ్జిబిషన్లో పెట్టడం జరిగిందనమాట. పిల్లలు వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీగా దీన్ని ఒక పది పదిహేను నిమిషాలు ఆడుకోవటానికి వాళ్ళు అయితే దీన్ని ఆ వెహికల్ అయితే ఏర్పాటు చేస్తారనమాట. ఇట్లా అనేక రకాలుగా దీంట్లో ఆడుకోవటానికి ఆట వస్తువులు ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు ఒక ఫెస్టివల్ లాగా చేసేసి వాళ్ళ వస్తువులు, వాళ్ళ తయారీ, వాళ్ళు ఏం చేసేది మొత్తం కూడా ఆ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం, పిల్లలు పెద్దలు వాళ్ళ ఫ్యాక్టరీలో ఏమంటే వాళ్ళ కంపెనీలో ఏముంటాయి అనే దాని మీద ఆ సాయంత్రం ఐదు అంటే ఆఫీస్ టైం అయిపోయిన తర్వాత సాయంత్రం ఐదు నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఇక్కడ ఎలో చేస్తారనమాట. ఇక్కడ అందుకోసం అందరూ ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళు, బయట వాళ్ళు అందరూ కూడా వచ్చి చూడొచ్చు అనమాట. మిగతా టైంలో వాళ్ళు ఎవరు కూడా గేట్ లోపలికి ఎలో చేయరు. మిగతా టైంలో ఓన్లీ వర్కర్స్ తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా లోనకు పోవటానికి ఆస్కారం లేదనమాట. వాళ్ళు పేరెంట్స్ వచ్చినా లోనకి పోనీరు అనమాట. ఓన్లీ ఈ ఒక్కరోజు ఇయర్లీ ఒకసారి మాత్రమే. అది కూడా ఒక సైడ్ మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీ అయితే చూపెట్టరు. వాళ్ళు సైడ్లో మామూలుగా వాళ్ళు తయారు చేసిన వాటిని మాత్రమే ఇట్లా కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు ఆడుకోవటానికి కొన్ని వెహికల్స్ లాగా, తర్వాత బొమ్మల్లాగా అలా రకరకాలుగా వాళ్ళు ఏర్పాటు చేస్తారన్నమాట. ఇవి మార్కెట్లో కూడా ఎలా పనిచేస్తాయి, వీళ్ళు ఎలా తయారు చేస్తారు అనే దాని మీదనే ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇది టూ వీలర్ టైప్ ఉంటుంది. అది బ్యాలెన్స్ ఆపాలన్నమాట. పైన హ్యాండిల్తోనే బ్యాలెన్సింగ్ ఆపాలన్నమాట. లేకపోతే ఏమాత్రం బ్యాలెన్సింగ్ అయిపోయినా ఇబ్బంది అవుతుంది. ఇది చూసారుగా హెలికాప్టర్. హెలికాప్టర్ మనం వాటి కింద నుంచి అట్లా దూరిచ్చి ఆ రౌండ్ ఉంది కదా దాని నుంచి అవతల దూరిచ్చి మళ్ళీ ఆ రైట్ సైడ్ ఉన్న రౌండ్ దాని నుంచి మళ్ళీ ఇలా బ్యాక్ తీసుకురావాలన్నమాట. అది పిల్లలకి వాళ్ళు ఆ రిమోట్ ద్వారా అనమాట. రిమోట్ ద్వారా వాళ్ళు ఇలా ఆడుకోవటానికి కూడా ఉంటుంది అనమాట. ఇది చూసారు, ఇది ఫ్యా అది కంపెనీ అనమాట. ఇది సాఫ్ట్వేర్ అండ్ హార్డ్వేర్ కంపెనీ రెండు కూడా దీంట్లో ఒకే కాంప్లెక్స్లో ఉంటాయి అనమాట. అంటే ఒకే గ్రౌండ్లో ఉంటాయి. ఇది చూసారు, ఇది మొత్తం హార్డ్వేర్ అనమాట. హార్డ్వేర్ కూడా కొత్తగా షెడ్ లాంచ్ చేశారట. అది వాళ్ళంతా కూడా వాళ్ళు ఏం తయారు చేస్తారో చూపెట్టడం జరిగింది. ఇది కేబుల్ అనమాట. కేబుల్ మనం కేబుల్స్ ఉంటాయి కదా, ఏది పెద్ద పెద్ద వెహికల్స్కి అంటే జేసీబీ, తర్వాత మిగతా ట్రాక్టర్స్, మిగతా పెద్ద ట్రాక్టర్స్, ఇట్లా కేబుల్స్ అనమాట అవి. ఇక్కడ చూసారు, ఇది మిషన్ అనమాట. ఇది లెదర్ కుట్టడానికి, లేకపోతే మనం బట్టలు కుట్టడానికి, అంటే బట్టలు అంటే మొద్దు బట్టలు ఉంటాయి కదా ఆ టైప్లో అనమాట. తర్వాత మన ఎక్కువ లెదర్ లెదర్ కుట్టడానికి, తర్వాత మిగతా మందపు ఏవైనా ఉంటాయనుకో బట్టలు లాంటివి అలాంటివి ఇవన్నీ కూడా ఈ మిషన్లతోని కుట్టడానికి ఇవి వీళ్ళు తయారు చేసినాయి అనమాట. వీళ్ళు చూపెట్టడం కోసం ఇక్కడ పిల్లలకి చూపెట్టడం, అది ఎలా పనిచేస్తాయి, ఎట్లా పనిచేస్తాయి, ఒక్కొక్కటి ఐదు రకాల ఆరు రకాల దారాలు కూడా దాని నుంచి వస్తాయి. ఎక్కువ బ్యాగులు తయారీ, చెప్పులు తయారీ, తర్వాత మిగతా ఆ లెదర్స్ సంబంధించిన అన్నీ ఇక్కడ కుట్టడానికి అయితే పనికొస్తాయి. ఇది చూసారా, వాళ్ళ కంపెనీ తయారు చేసిన లెదర్స్ అనమాట. ఇది కూడా చూసారా, ఇది అనమాట కంపెనీ పైన అనమాట. ఇవన్నీ కూడా రోబో, ఇది రోబో టైప్ అనమాట. ఆ రోబో టైప్లో కంపెనీలో ఈ రోబోలు ఎలా పనిచేస్తాయి, ఎలా ఇది చేస్తాయి అనే దాని మీద వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉందన్నమాట. వాళ్ళు ఆ రోబో ఎట్లా పనిచేస్తుంది, అది ఎలా మనం ఆపరేటింగ్ చేయాలి అంటే, ఇక్కడంటే మామూలుగా మామూలుగా మన ల్యాప్టాప్ టైప్ ఉంది, దాంట్లో ఆపరేటింగ్ చేస్తారు. కానీ కంపెనీలో అయితే అది ఆటోమేటిక్గా ఇది అయిపోతుంది. ఈ ముందర మన కారుకు ఉంట చూసిన బంపర్ టైప్లో అది తయారీ చేసింది అనమాట. వాళ్ళు అది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ బోల్టు సంబంధించినవి, బోల్టు, నట్లు, వాచర్లు, ఎన్ని రకాల కార్లు ఉంటాయో అన్ని రకాల కార్లకు సంబంధించిన ఈ మెటీరియల్ అనమాట. ఈ మొత్తం కూడా ఈ హార్డ్వేర్ కంపెనీ తయారు చేస్తుంది అనమాట. తయారు చేసి మార్కెటింగ్ చేస్తారు. ఎక్కువ వీళ్ళైతే కారు తయారు చేయరు, కానీ వీళ్ళు కార్ల కంపెనీలకి మార్కెటింగ్ చేస్తారనమాట. అన్ని రకాల కార్లకి సరిపోయేది ఉంటుంది అనమాట. ఇవన్నీ మిషన్స్, వాటికి సంబంధించిన హార్డ్వేర్ మిషన్స్. ఓన్లీ ఒక షెడ్ మాత్రం వాళ్ళు ఎలో చేశారు. మిగతా షెడ్లో ఒక ఇంకో షెడ్ కూడా చూపెట్టారు, కానీ దాన్ని ఓన్లీ ఫోటోలు తీసుకోవద్దని చెప్పారనమాట. కాబట్టి మనం అక్కడ ఫోటోలు తీలే. ఇవన్నీ హార్డ్వేర్ మిషన్లు ఆటోమేటిక్ అనమాట. చూసారా పక్కన అదంతా ఫీడ్ చేసినాం అనుకో మనకి కంటిన్యూ అయ్యింది. ఇదేమో మనకి షోల్డింగ్ చేస్తాం కదా, చిన్న చిన్న ఆ బోర్డ్స్కి ఎలా సోల్డింగ్ చేయాలి, ఎట్లా చేయాలి, సన్న వాటికి కూడా ఎలా చేయాలి అనే దాని మీద ఇది కంపెనీ నమూనా అనమాట. చూసారు ఈ షోల్డింగ్ మొత్తం ఇదన్నీ వైర్లు షోల్డింగ్ ఎలా చేయాలనే దాని మీద పిల్లలకి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు పిల్లలకి ఆ షోల్డింగ్ ఎలా చేయాలనే దాని మీద. ఇవి వాళ్ళు చిన్న ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ పర్ఫార్మెన్స్ చేశారనమాట. వాళ్ళ కంపెనీకి సంబంధించిన వాళ్ళే ఇక్కడ ఒక చిన్న ప్రోగ్రామ్ అయితే ఏర్పాటు చేశారు. వాళ్ళు కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారన్నమాట. ప్రతి ఇక్కడ చెప్పే కదా సమ్మర్లో ప్రతి ప్రోగ్రామ్ ఎక్కడో ఒక్కడ జరిగిన ప్రోగ్రామ్ కల్లా ఇలాంటి డ్యాన్స్లు అయితే కంపల్సరీ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ డ్యాన్స్ అంటే కొంచెం ఫేమస్గా ఉంటుంది కాబట్టి.